సముద్రంలో ఒక వింత జీవి ఉందని మీకు తెలుసా? దానికి ఏకంగా 3 గుండెలు 9 మెదళ్లు ఉంటాయట. అవును, మనం మాట్లాడుతున్నది మన ఆక్టోపస్ గురించే. ఆక్టోపస్కి మొత్తం 9 మెదళ్లు ఉంటాయి. ఒకటి ప్రధాన మెదడు మధ్యలో ఉంటుంది. మిగిలిన 8 మెదళ్లు దాని ఒక్కో చేతిలో ఒక్కోటి ఉంటాయి. ఈ మెదళ్ల కారణంగా అవి వేర్వేరు పనులను ఒకేసారి చాలా తేలికగా చేయగలుగుతాయి. దీనికి 3 గుండెలు ఉంటాయి. ఇది దాని శరీరానికి రక్తాన్ని పంపింగ్ చేస్తుంది. ఆక్టోపస్లు చాలా తెలివైనవి. కష్టమైన పనులను, చిక్కులను కూడా సులువుగా పరిష్కరించేస్తాయి. అంతేకాదు, అవి తమ చర్మాన్ని ఉపయోగించి రంగులను కూడా మార్చేయగలవు. దీనివల్ల అవి శత్రువుల నుండి దాక్కోవడం లేదా వేటాడటం చేయగలుగుతాయి. ఈ ఆక్టోపస్లు సముద్రంలో జీవిస్తాయి. అయితే వాటి జీవితకాలం మాత్రం చాలా తక్కువ. సాధారణంగా 1 నుండి 5 సంవత్సరాలు మాత్రమే బతుకుతాయి. ముఖ్యంగా ఆడ ఆక్టోపస్లు గుడ్లు పెట్టిన తర్వాత చనిపోతాయి. సముద్రంలో ఉండే ఈ విచిత్రమైన ఏలియన్ గురించి మీకు తెలిసిన ఇంకేదైనా అద్భుతమైన విషయం ఉంటే కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికర విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరో అద్భుతమైన ఫ్యాక్ట్తో మళ్లీ కలుద్దాం.